ఆప్కో మాజీ చైర్మన్, వైసీపీ రాష్ట్ర చేనేత సంఘం ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి సోమవారం జనసేనలో చేరారు. వివరాలు ఇలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీతో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన మంగళగిరి చేనేత ప్రముఖులు గంజి చిరంజీవి సోమవారం సాయంత్రం జనసేన పార్టీలో చేరారు. ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరడంతో ఓ సందిగ్ధ అవస్థ నుండి చిరంజీవి బయటపడినట్లుగా భావించాలి. గతంలో టీడీపీ అగ్రనేతగా, నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు వహించారు. 2014లో ఆనాటి వైసీపీ గట్టి అభ్యర్థి ఆర్కేను ఢీకొని 12 ఓట్ల తేడాతో ఓడారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. 2024లో టికెట్ లభించకపోవడంతో నిరాశ చెందారు. ఎట్టకేలకు జనసేన చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీలోకి
కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి పార్టీకి రాజీనామా చేయటం, చేనేత విభాగ రాష్ట్ర అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేయటం జరిగింది. తర్వాత రాజకీయాల్లో ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతోనే గతం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నది. అందుకనే పవన్ గారి ఆశయాలు, లక్ష్యాలు, ఆయన పడుతున్న రాష్ట్రం కోసం పడుతున్న కష్టం అవన్నీ కూడా నచ్చి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేయాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎటువంటి కమిట్మెంట్ లేదు. పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, కార్యకర్తల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళతో పాటు చిన్న పని చేయాలి కలిసి అనే ఉద్దేశంతో జాయిన్ అవ్వటం జరిగింది. ఈరోజు రాలేదు, అటువంటి సబ్జెక్ట్ ఏం జరగలేదు. నేను అటువంటి కోరికలు కూడా ఏమీ అక్కడ పెట్ట.